ఎన్నికల సమయంలో చంద్రబాబు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను ఎంత మోసం చేశాడో ఊరూరా ఎండగడతామని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె పూజితారెడ్డి పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాకాని పూజితారెడ్డి మాట్లాడుతూ అబద్ధాలకు నిలువెత్తు నిదర్శనం చంద్రబాబు అని ఘాటుగా విమర్శించారు. టీడీపీ తాటాకు చప్పుళ్లకు భయపడకుండా చంద్రబాబు మోసాలను ప్రజల్లో ఎండగడతామని వెల్లడించారు. టీడీపీ ఆగడాలను అడ్డుకుంటూ పార్టీ కార్యకర్తలను కాపాడుకోవడమే తమ కర్తవ్యం అన్నారు. అనంతరం చంద్రబాబు హామీ మోసాలపై క్యూఆర్ కోడ్ పోస్టర్లను ఆవిష్కరించారు.
అంటే ప్రతి సంవత్సరం ఇంత ఇస్తాము అనే హామీతో పాటు ఐదు సంవత్సరాలు అది ఇస్తే మీకు ఎంత డబ్బు వస్తుంది, దానికి టీడీపీ ప్రభు అదే పార్టీ మీకు ఒక బాండ్ ఇచ్చింది. అంటే మోసపు హామీలు, అబద్ధపు బాండ్లు. నెక్స్ట్ దానికి అయిపోగానే ఇప్పుడు మనం చూసాము సీఎం గారి ప్రెస్ మీట్ దీనికి సంబంధించి. అంటే ఏం వాగ్దానాలు ఇచ్చాడు, ఏం చేయలేదని ఆయన మాటల్లోనే చెప్పారు జగన్మోహన్. ఇటువంటి ఒక బాక్స్ ఓపెన్ అవుద్ది ప్రతి ఒక్కరి సెల్ ఫోన్లలోనూ. దీంట్లో ఫస్ట్గా పాపం చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయినటువంటి ఆయనే చేసినటువంటి టీడీపీ మేనిఫెస్టో ఓపెన్ చేయగానే సూపర్ సిక్స్ పథకాలు. నేను బహుశా సరిగ్గా పట్టించుకోలేదు కూడా, సుమారు ఎన్ని హామీలు ఇచ్చున్నారో చూడండి. ఎలక్షన్ల ముందు పాపం జనాలు దీన్ని నమ్మారు, నేనైతే పట్టించుకొని కూడా పట్టించుకొని ఉండను. ఎట్లాగో తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇచ్చిన హామీలు పదైనా పూర్తి చేస్తారు, ఈ రెండు వందలు మూడు వందలు ఇస్తాడు, ఒకటి పూర్తి చేయడు. నెక్స్ట్ దీని తర్వాత next dialog box T D P bonds అండి. అంటే పొదలకూరు మండలంలో recalling Chandrababu Naidu manifesto programme చేస్తున్నామండి. ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఈ ప్రభుత్వం అంటే ఎంత కోపం ఉంది, ఎంత వ్యతిరేకత ఉందనే తెలుస్తుంది కార్యకర్తల్లో, ప్రజల్లో. ఈ రోజు చూస్తున్నాం ఇంతమంది కథలు వచ్చారు ఈ ప్రోగ్రామ్ అనేది నిదర్శనం ఇంత వ్యతిరేకత ఉంది అనేదానికి. కేవలం ఒక మేము ఇచ్చామండి మీకు హామీలు పూర్తయ్యాయా లేదా, పెన్షన్లు టైంకి వచ్చాయా, ప్రభుత్వం తరఫు నుంచి విద్యా దీవెన అయితే ఏమి, వసతి దీవెన అయితే ఏమి, పెన్షన్లు అయితే ఏమి, ఒకటి కాదు, రైతు భరోసా అయితే ఏమి, ఒక వర్గం అని కాదు, ఒక వ్యక్తి అని కాదు, ప్రతి ఒక్కళ్ళకి న్యాయం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటిది ఈరోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మెత్తిపోసి మేము బాగా పాలన చేస్తున్నాం అని అంటే ఎట్లండి? మీరు చేసింది ఏంటి? సంవత్సర కాలంలో మీరు చేసిన అభివృద్ధి ఏంటి? ఈరోజు స్పష్టంగా చూపిస్తున్నాం. సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి ఏంటి, ఆయన పరిపాలన ఏంటి, సంవత్సరం రోజులు మీరు చేసినటువంటి అభివృద్ధి ఏంటి, పరిపాలన ఏంటి అని. కాబట్టి ఇటువంటి మోసపు ప్రచారాలు, ఎదుటి వాడి మీద దుమ్మెత్తిపోయడాలు, కక్షపూరితమైన చర్యలు మానేసి ఇప్పటికైనా ప్రభుత్వ బాధ్యతలు తీసుకొని ఇచ్చిన హామీలు పూర్తి చేసి ప్రజలకి న్యాయం చేస్తే బాగుంటుంది ప్రభుత్వం అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమేమి ప్రభుత్వానికి వ్యతిరేకం కాదండి. ప్రజలకు అన్యాయం జరిగితే ఎవరి మీదకైనా మేము పోరాటం చేస్తాం, అది ప్రభుత్వం అయినా కానీ లెక్క చేయదు. కాబట్టి ఈరోజు మాకు జరిగినటువంటి నష్టం కంటే మాకు జరిగినటువంటి అన్యాయమే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది.
నెట్టొద్దని చెప్పు. విలేకరు మీద.
కానీ ప్రజల కోసం ఏ రకమైనటువంటి ఇచ్చిన హామీలు పూర్తి చేయలేదు, ఏ రకమైనటువంటి సదుపాయాలు కానీ అవసరాలు కానీ లెక్క కూడా పెట్టుకోవట్లేదండి. చెప్పిన హామీలు చెప్పినట్టు చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిదైతే మోసం చేసి గద్దెక్కి ఈరోజు రాక్షస పాలన చేస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మీరు ఇచ్చిన హామీలు పూర్తి చేయకపోతే అది అడిగితే అది పాపమా? అది తప్ప? అడిగిన పాపానికే కదా మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు తీసుకెళ్లి జైల్లో పెట్టి ఈ రోజుకి పీటీ వారెంట్ మీద పీటీ వారెంట్ అయిను ఆయన జైల్లో పెట్టను. ఒక్క కేసైనా నిలుస్తుందా అండి? నిలవదు. ఆ కేసుల్లో బలం లేవు. రేపు నిజం బయటకు వచ్చాక ఆయన బయటకు వస్తారు. కానీ ఇప్పుడు హెరాస్ చేయాలి. ఎందుకు? భయపెట్టాలి. భయపెడితే ఏమవుతుంది? ఏమీ కాదు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు భయపడే వాళ్ళు కాదు, వెనక్కి తగ్గే వాళ్ళు అంతకంటే కాదు. రేపు పొద్దున్నే వెనక్కి వచ్చాక ఇంత రెట్టింపు వేగంగా పనిచేయడం అనేది ప్రతి ఒక్కళ్ళు చూస్తారు. ప్రజా సమస్యలు దగ్గరుండి పరిష్కరిస్తారు. ప్రజల కోసం ఇంతకంటే గట్టిగా పోరాటం చేస్తారు. దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానము లేదు. ఈ ప్రభుత్వంలో మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు పూర్తి చేయండి, లేకపోతే మా వల్ల కావట్లేదు, మేము అసమర్థులం అని ఒప్పుకోండి. అంతేగాని మేము ఇచ్చేసాము, మేము చేసేసాము అని చెప్పి మీరు చేయలేదన్న ప్రతి ఒక్కరిని జైల్లో పెట్టుకొని వెళ్ళడం పద్ధతి కాదు. అది ప్రజలు కూడా హర్షించేటువంటి పద్ధతి కాదు. ఈరోజు ప్రజల్లోకి మేము ఇచ్చిన హామీలు పూర్తి చేసినటువంటి అన్యాయం పెద్దది. అది గుర్తుంచుకొని ప్రజలకి న్యాయం చేసే ప్రయత్నం చేయండి.